ప్రజా సేవకై తపించే నాయకుడు జీవన్ రెడ్డి అని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి అన్నారు. జగిత్యాల పట్టణంలోని ఏడు ఎనిమిదవ వార్డులలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ నలభై ఏళ్లుగా పదవులు ఉన్నా లేకున్నా ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడు జీవన్ రెడ్డి అన్నారు. ఈ ఎన్నికల్లో ఆయనకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు కడుపు మండుతుందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. పదేళ్లలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఇచ్చిన హామీలను విస్మరించారని ఆమె గుర్తు చేశారు.
జ- జ- జగిత్యాల పట్టణంలో ఏడు ఎనిమిది మరియు అన్ని అన్ని కలిపి ప్రచారం నిర్వహిస్తున్న మన జీవన్ రెడ్డి ఎంపీ గారి కోసం ప్రచారం నిర్వహించిన సందర్భంలో దీనికి ఈ మన ఒక ఎంపీ గారు ఎంపీగా మన జీవన్ రెడ్డి గారికి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటూ వారి యొక్క వారి వారు ఎందుకు గెలిపించుకోవాలంటే మన పార్లమెంట్లో మోదీ మోదీ గారు మనకు ప్రతి వస్తువు మీద జిఎస్టీ పెట్టి ఇలా కోలుకోని పరిస్థితులు ఉన్నాం.
గెలిపించుకోవాల్సింది.
దీన్ని ప్రశ్నించాలంటే మన జీవన్ రెడ్డి గారే గెలవాలి. నెక్స్ట్ సిలిండర్ ఉంది మనకి ఇప్పుడు ఐదు వందలు చేస్తారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం గిట్ట వస్తే సెంట్రల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ మహిళలకు మన మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా సెంట్రల్ నుంచి కూడా సంవత్సరానికి ఒక లక్ష రూపాయి వాళ్ళకు మన వృద్ధిగా వృద్ధి కల్పిస్తారని కల్పించుకుంటూ సిలిండర్ కూడా ఫ్రీ చేసుకుంటూ రైతులకు మొత్తం ఇండియా లెవెల్లో కూడా రుణమాఫీ చేస్తే కూడా వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని రైతుల గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన జీవన్ రెడ్డి గారు గెలిస్తే మన మన ఇండియా ఒక మన స్టేటే కాకుండా ఇండియా రైతుల గురించి కొట్లాడే శక్తి వారికి అనుభవం ఉంది, అపారమైన అనుభవం ఉంది. మన మన ప్రజలకు కూడా అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే అందరూ దయచేసి కలిసికట్టుగా పనిచేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ మన.
ఈరోజు వార్డ్ నెంబర్ ఏడు ఎనిమిది అందరూ కలిసి జీవనన్న పార్లమెంటరీ అభ్యర్థి జీవనన్న కొరకు ఈరోజు ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. నిజంగా మంచి స్పందన ఉంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి ప్రతి వార్డులో కూడా, అంటే ఈ జగిత్యాల పట్టణానికి సంబంధించి నలభై ఎనిమిది వార్డులలో కూడా ప్రతి వార్డులో ప్రతి వార్డులో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలు ఆ వార్డులలో తిరగడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఈ రెండు వార్డులు కలిపి ఇక్కడ తిరగడం జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా తిరుగుతున్నారు. ఈ అంటే అంత ప్రజలకు సేవ, జనజీవనుడు అనే అభ్యర్థి జీవనన్న, ఆ జీవనన్నను మనము పార్లమెంటుకు పంపించినట్టయితే మన జగిత్యాలకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. అదేవిధంగా ఎందుకంటే ఒక మూడు నెలల్లోనే మనకు నాలుగు గ్యారంటీలు అనేది నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా జీరో బడ్జెట్ నుంచి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు మూడు నెలల్లో తేరుకొని ప్రతి ఒక్క ఐదో తారీఖు లోపలనే జీతాలు వేసే స్టేజ్కి తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా జగిత్యాలకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలి అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో ఉంది కాబట్టి జీవనన్న గెలిచినట్టయితే జగిత్యాల బాగుపడుతుంది. అదేవిధంగా పార్లమెంటరీ పరిధి జగి నిజామాబాద్కి సంబంధించి గెలిచినట్టయితే ఇప్పుడు పార్లమెంటరీ ఏ విధంగా అయితే మన జీవనన్న పార్లమెంటుకి వెళ్ళినైతే ప్రజా గొంతుక అసెంబ్లీలో మండలిలో మాట్లాడినట్టు పార్లమెంటరీ కూడా మాట్లాడగలుగుతాడు. ఆయన అనుభవము, ఆయనకున్న అనుభవం అలాంటిది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ జగిత్యాలకి సంబంధించి జీవనన్న గారు స్థానికుడు, ఇక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉండే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆయన సుపరిచితుడు. ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్య మీద పోయినా తను చేయగలిగే అనుభవం ఉంది ఆయనకి. కాబట్టి ప్రతి ఒక్కరు జగిత్యాలకు సంబంధించిన, జగిత్యాల చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారందరికీ కూడా సుపరిచితుడు. మీ అందరినీ కోరేది ఒకటే, ఎందుకంటే జగిత్యాలలో ఉన్న జీవనన్న ప్రతి ఒక్కరికి సుపరిచితుడు, ఆయన అనుభవము అలాంటిది. మీరందరూ కూడా ఆయన పార్లమెంటరీకి పంపి పంపించినట్టయితే మనకి ఉన్న జగిత్యాల రాష్ట్రంలో ఉండే ఫండ్ కానివ్వండి, స్టేట్ నుంచి వచ్చే ఫండు, రాష్ట్రం కేంద్రం నుంచి వచ్చే ఫండు, రెండు ఫండ్స్ కలిపి మన జగిత్యాల బాగుపడుతుంది. ఈ ఒక్కటి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. మహిళలకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మూడు నెలలు నెరవేర్చారు. ఇదే అదేవిధంగా కొనసాగుతుంది. కాబట్టి తప్పకుండా మీ అందరూ జీవనన్న జీవనన్నను ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
రమేష్, ఓ రమేష్ దా.
ఈ స్థానికుడు మీ అందుబాటులో ఉంటాడు ఇరవై నాలుగు గంటలు, మీ అందరికీ తెలుసు ఇదంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఆ జీవనన్నను ఆశీర్వదించి పార్లమెంటరీకి పంపించాలి.